మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
పెద్దలు, గౌరవనీయులు, మన ప్రియతమ నాయకులు, ప్రొద్దుటూరు శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, రాష్ట్ర సెక్రటరీ, జనరల్ సెక్రటరీ గౌరవనీయులు శ్రీ సురేష్ నాయుడు గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు ఈవి సుధాకర్ రెడ్డి గారికి, మరియు రాష్ట్ర కార్యదర్శులు గౌరవనీయులు శ్రీ నంద్యాల కొండారెడ్డి గారికి, మరియు సభను అలంకరించిన మిగతా పెద్దలందరికీ నా నమస్సుమాంజలు. మరియు ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం అశేష కార్యకర్త జనవాహిని అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు మండల, క్లస్టర్ మరియు గ్రామ లెవెల్లో పదవుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చిన అందరికీ స్వాగతం పలుకుతూ, మరి ఇంత పెద్ద కుటుంబంలో, మన తెలుగుదేశం కుటుంబంలో ఎంతో ఆదరణ జరుగుతున్న మన నంద్యాల వరదరాజులరెడ్డి గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి మళ్ళీ పూర్వ వైభవాన్ని సంతరించుకున్నాయి. గత ఎనభై ఒకటి నుంచి గత నలభై ఐదు సంవత్సరాలుగా, నలభై నాలుగు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బలంతో దేశంలోనే ఒక పటిష్టమైన పార్టీగా మన మన్నన పొందుతా వస్తూ ఉంది. ఇంత సుశిక్షితమైన కార్యకర్తల బలంతో, అంటే ఆర్గనైజ్ పార్టీకి కార్యకర్తల బలం చాలా చాలా పార్టీలకు ఉండొచ్చు, కానీ తెలుగుదేశం పార్టీకి ఒక ఆర్గనైజ్ సిస్టమ్ అంటే బూత్ లెవెల్ దగ్గర నుంచి బూత్, క్లస్టర్, వార్డు, గ్రామం, మండలం, పట్టణం, ఆ విధంగా ప్రతి స్టెప్ బై స్టెప్ అందరికీ ఒక ప్రతి బూత్ లెవెల్ నుంచి ఇంత పటిష్టమైన నిర్మాణం అనేది మిగతా ఏ పార్టీలో కూడా లేదు. కార్యకర్తలను ఈ విధంగా ఒక ఆర్గనైజ్డ్ సిస్టమ్ అనేది ఒక తెలుగుదేశం పార్టీ ఎంటైర్ భారతదేశం మొత్తం అత్యధిక కార్యకర్తల బలం ఉండేది పార్టీ ఇది. కాబట్టి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టాలనుకున్నా కూడా తెలుగుదేశం పార్టీ తనను తనను రక్షించుకుంటా ఈ కార్యకర్తల బలంతో ముందుకు పోతా ఉంది. సుశిక్షణమైన కార్యకర్తల అండదండలు తప్పనిసరిగా ఉండాలి. ఈరోజు ఎవరైతే బూత్ కమిటీ నుంచి యూనిట్, క్లస్టరు, మండలము, గ్రామము, వార్డు స్థాయిలో ఎవరైతే నియమింపబడినారో వాళ్ళందరికీ శుభాభివందనం తెలియజేస్తూ మనమందరము కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం, తెలుగుదేశం పార్టీ పునర్నిర్మాణం కోసం కృషి చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా కమిటీని నియమించడానికి తెలుగుదేశం పార్టీ నిర్ణయించడం జరిగింది. ఈ రోజు రేపు మొన్న మూడు రోజుల్లో ఈ మూడు రోజుల్లో ఈరోజే ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈ కార్యక్రమానికి వేదికను అలంకరించిన వెంకట సురేష్ గారు, మిగతా వేదికలు ఉన్న అబ్జర్వర్లు, మీ అందరి సహకారము, మీ అందరి ఆదరాభిమానంతో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చింది. మీ అందరి దయ, మీ అందరి సహాయ సహకారాలు అందించే దాంట్లో భాగంగా నేను ప్రొద్దుటూరు ఎమ్మెల్యేగా మీరు అందరూ గెలిపించారు. కాబట్టి మీ అందరికీ ఎట్లా రుణం తీర్చుకోవాలని కూడా తెలియని పరిస్థితిలో నిరంతరం మీకు అందుబాటులో ఉంటూ ఎవరు వచ్చినా, ఎవరు వచ్చి మా దగ్గరికి వచ్చినా కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యల కోసం పరిష్కారం చేస్తూ నిరంతరం ప్రజల్లో ఉంటా ఉన్నా. ఎప్పుడు కూడా గతంలో మాదిరిగా ఎవరు వేరే వాళ్ళ మాదిరిగా నేను ఊళ్ళో లేకుండా ఉన్నా కానీ ఎప్పుడో సంవత్సరానికి మూడు వందల అరవై రోజులైతే ఒక్క నలభై ఐదు రోజులు మాత్రం నేను ఉండలేను, కానీ మిగతా మూడు వందల నలభై రోజులు నేను ఉంటాను మీకు అందుబాటులో. ఇంటి దగ్గర కానీ ప్రభుత్వంలో కానీ ఎక్కడో చోట మీకు అందుబాటులో ఉంటాను. కాబట్టి మీరు ఇంతటి ఆధారమైన ఉంచిన వల్ల మీ యొక్క రుణం నిరంతరం మీరందరము అందుబాటులో ఉండి మీ యొక్క సమస్యల పరిష్కారం కోసం ఎల్లవేళ అందుబాటులో ఉన్నాయని చెప్పి మీ అందరి సహకారంతో రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు. మరి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ నిరంతరం పార్టీ కోసం పనిచేస్తా ఉన్నారు. ఈ రోజు కూడా పొద్దున పొద్దున ఈ రోజు పారిశ్రామికంగా ప్రతి ఒక్కరు కూడా అందరూ ఎదగాలని ఈ రోజు ఒక మీటింగ్ సమావేశం చేసి సౌదరుల దగ్గర ఒక డెబ్బై ఎకరాల భూమి ప్రభుత్వం భూమి వచ్చింది ఇండస్ట్రీస్ కోసం. ఆ ఇండస్ట్రీస్ కోసం మీరైనా కూడా ఎక్కడ ఇండస్ట్రీస్ పెట్టుకోదలుచుకున్నారు, భూమి కొనాల్సిన అవసరం లేకుండా అక్కడ భూమి ప్రభుత్వం ఇస్తారు. కాబట్టి అక్కడ మీరు ఆ యొక్క భూమిలో మీ ఇండస్ట్రీస్ మీ మీ యొక్క అర్హతను బట్టి డైరీలో నిర్ణయించుకుని అక్కడ పెట్టుకునే దానికి అవకాశం ఇచ్చింది. డెబ్బై ఎకరాల ప్రభుత్వ భూమి చౌదరి దగ్గర ఉంది. కాబట్టి ఇటువంటి ఈ రోజు కూడా మీటింగ్లో చాలా సేపు గంటల సేపు పాల్గొన్నాము. కాబట్టి నిరంతరం రాష్ట్రాభివృద్ధి మీదే కృషి చేస్తూ నిరంతరం ప్రతి రాష్ట్ర అభివృద్ధి కోసము మన సంక్షేమం కోసమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ నాయుడు గారు కానీ నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మనం గ్రామీణ ప్రాంతాల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని రోడ్లు సిమెంట్ రోడ్లు వేసుకుంటున్నాం, ప్రొద్దుటూరు కూడా మైదుకూరు రోడ్డును విస్తరణ చేస్తున్నాం, ఇక్కడ ఎర్రగొండ బైపాస్ రోడ్డును విస్తరణ చేస్తున్నాం, పొరపాటు రోడ్డును విస్తరణ చేస్తున్నాం, పొట్టిపాటు రోడ్డును విస్తరణ చేస్తున్నాం. ఈ యొక్క సహకారం మీ అందరి ఎన్నికల్లో మనం చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని గెలిపించిన దానివల్ల ఏది మనకు వస్తాయి. ప్రతి గ్రామం గ్రామంలో కూడా కొన్ని నిర్మాణం చేస్తున్నాం. గత పది ఇరవై సంవత్సరాల కింద మనం ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు చేసిన రోడ్లే తప్పక ఒక్క రోడ్డు చేసిన పాపాలు ఎవరు కూడా పోలేదు. కాబట్టి అభివృద్ధి విషయంలో లేదు. కొంతమంది వాళ్ళ యొక్క సొంత సంపాదనల కోసం సమయాన్ని వెచ్చించినారు, ప్రజలు ఇచ్చిన అధికారాన్ని వాళ్ళ సొంత సొంత పనుల కోసం ఉపయోగించినారు. కాబట్టి మీరందరూ ఎవరు నిరంతరము నిజాయితీగా ఎక్కడ కూడా తప్పు చేయకుండా ఎవరు కూడా ఏ విధంగా తీసుకోకుండా మీరు నాకు అధికారాన్ని ఇచ్చిన అధికారాన్ని మా సొంత ప్రయోజనానికి ఎప్పుడు కూడా వాడుకోవడం లేదు. నిరంతరం ఎవరైనా కూడా తప్పు చేసినట్టు ఎమ్మెల్యే కూడా ఎవరు ఏ ఎత్తి చూపకుండా మేమందరం ఈ యొక్క రాజకీయాలు కొనసాగుతున్నాం. కాబట్టి మీరందరూ తెలుగుదేశం పార్టీని ఆదరణతో గెలిపించిన దానివల్ల ప్రతి గ్రామంలో కూడా కమిటీ ఉండాలి, ప్రతి గ్రామంలో కూడా ప్రతి మున్సిపల్ వార్డులో కూడా కమిటీ ఉండాలి. ఆ కమిటీలో మనం దేశంలో ఈరోజు ఒక పండగ వాతావరణంలో మనం అందరం ఇక్కడ ఈ యొక్క ఈ కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని కూడా పార్టీ బాగా ఘనంగా చేయమని చెప్పింది. అందుకే పెద్ద ఇక్కడ పెద్ద కళ్యాణ మండపం చేసుకుని మీకందరికీ భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ప్రమాణ స్వీకారం అయిపోతామంటే మీరందరూ ఏదో పది పది వెళ్ళిపోకుండా అందరూ భోజనం చేసుకోవాలి. కాబట్టి ఎన్నో కార్యక్రమాలు పార్టీ పెడతా ఉంది. మీరందరూ ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీని గెలిపించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పడం చెప్పిన ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి వ్యక్తి కూడా ఆ మా ఆయన చెప్పిన మాట మేము తెలియజేస్తూ మరి భవిష్యత్తులో ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారా, ఎవరి కష్టాలు వచ్చినా మేము అండగా ఉంటుంది పార్టీ, మేము అండగా ఉంటాం. మీరందరూ కూడా మీ యొక్క సమస్యలు ఏమైనా వచ్చినా నా దృష్టికి తీసుకురండి. ప్రభుత్వ పరమైన సమస్యలు కానీ లేదా వేరే వ్యక్తిగత సంబంధమైన సమస్యలు కానీ ఏమొచ్చినా కూడా మీకు నిరంతరం అందుబాటులోనే పనిచేస్తాం. ఈ యొక్క ఈ Telugu Desam party C M relief fund ఇస్తున్నాం. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ దాదాపు ఏడు కోట్ల రూపాయలు ఇచ్చాం ఇప్పటికే. రాష్ట్రంలో అందరికంటే హైయెస్ట్ ఇచ్చినాం. ఎందుకు మీరు ఇన్ని ఇస్తానని అని అడిగినారు నన్ను. అయ్యా మేము నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటాము కాబట్టి వాళ్ళు వస్తాంటారు, వచ్చినట్టయితే మీకు పంపిస్తున్నాము, దాంట్లో మీరు ఇస్తాంటారు, మేము వాళ్ళకి ఇస్తామని చెప్పినాం. ఈరోజు పేపర్లలో చూసింటారు కొంతమంది అందుబాటులో లేని కారణంగా సీఎం రిలీఫ్ కూడా రాలేదని. రాష్ట్రంలో హైయెస్ట్ మేము ఇచ్చినాం ఏడు కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఇచ్చినాం ఈ సీఎం రిలీఫ్ ఫండ్. కాబట్టి ఎందుకు ఇన్ని వచ్చినాయంటే అందుబాటులో ఉన్నారు, వచ్చిన వాళ్ళందరికీ పంపిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా సంతోషపడినారు. వాళ్ళు కూడా మామూలుగా చాలా మంది అడుగుతూ ఉంటారు, ఏమైనా నువ్వు ప్రజలకు అందుబాటులో లేదు, లేకుండా ఉన్నావు అని. నన్ను ఎవరు అడగరు. తెలుసు వాళ్ళు మీ నిరంతరం మీ అందుబాటులో ఉంటారు, మీ యొక్క సర్వీస్లో ఉంటారని వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి మనం అందరం కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఇంకా మనం సంవత్సర ఐదు నెలలు ఆరు నెలల కాలం అయింది ఇప్పటి వరకు ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు మనం గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ బాగా ఎంత ఇబ్బందిగా చేయాలని అందరూ కూడా చేస్తామని తెలియజేస్తూ, గత ప్రభుత్వం అప్పులతో వెళ్ళిపోయింది రాష్ట్రాలంతా. విపరీతంగా తినేసినారు, లక్షల కోట్లు తినేసినారు. మీకందరికీ తెలుసు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి, మంత్రులు, ఎంపీలు ఎవరు ఇల్లు కింద వాళ్ళు తినేసినారు. గత ఎమ్మెల్యే పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఎక్కడైనా ఒక అభివృద్ధి కార్యక్రమం ఏమైనా చేసింటే చెప్పాలండి, ఎక్కడైనా రోడ్డు వేసింటే చెప్పాలండి. కాబట్టి నిరంతరం సంపాదన, సొంత ఆస్తులు పెంచుకోవడానికి పరిస్థితుల్లో వాళ్ళ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ అటువంటి విపరీతమైన సంపాదనలు అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంపీలు, ముఖ్యమంత్రి దోచుకునే కారణంగానే రాష్ట్రంలో విపరీతమైన వ్యతిరేకతలు వచ్చి అతనికి కేవలం వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్లు మాత్రమే వచ్చినాయి. కాబట్టి అది గమనించాలి, ప్రజలందరూ కూడా గమనించి ఎవరైతే మంచి చేస్తారో, ఎవరైతే మాకు అందుబాటులో ఉండే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో, ఎవరు సంక్షేమ కార్యక్రమాలు చేస్తారో వాళ్ళు గుర్తించి మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేసిన కారణంగా మనకి అభివృద్ధి కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. ప్రతి గ్రామంలో కమిటీ ఏర్పాటు చేస్తాము.
పట్టణంలో కమిటీ ఏర్పాటు చేస్తాము. కమిటీ యొక్క కమిటీలని ఒక పద్ధతిగా జరుపుతాము. పార్టీ ఆదేశం ప్రకారం అందరూ జరుపుతామని తెలియజేస్తూ, ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి మాత్రమే ప్రమాణ స్వీకారం జరుగుతుంది. పట్టణ కమిటీని ఈరోజు ప్రకటించలేక కాబట్టి పట్టణ ప్రకటించే పట్టణ కమిటీకి చల్లా రాజగోపాల్ నేను ప్రపోజ్ చేసినాను. అది ఇంకా కొంత చేసినాను. కొంత పట్టణ కమిటీ ఎక్కడ కూడా ప్రకటించలేదు ప్రకటించలేదు. మీ ప్రభుత్వంలో కూడా దీన్ని ఆపండి అని చెప్పినారు. అయితే ఏదో ముందుగా రెండు రోజుల నుంచి చెప్తా వచ్చారు, కానీ ఏదో ఈ రోజు క్లియర్ చేస్తాడని అనుకుంటే చేయలేదు. రెండు మూడు రోజులు ఆయన క్లియర్ అవుతాడు తప్పకుండా. పట్టణ కమిటీ రాజగోపాల్తో సహా అధ్యక్షుడు వార్డుకు సంబంధించిన అన్ని కమిటీలు ఈరోజు వాయిదా వేస్తూ కేవలం గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన కమిటీలు ఈరోజు వేస్తున్నారు. కాబట్టి ఎవరైనా రాజగోపాల్ అభిమానులు కానీ ఎవరు ఎవరైనా వచ్చిన వాళ్ళు కానీ ఈరోజు మా రాజగోపాల్ని మీరు ప్రమాణ స్వీకారం జరగలేదని అసంతృప్తి పడద్దు. నేను ఆయనకు నేను ఆయన నేను నేను చేసే బాధ్యత నాది నాది మాట ఇస్తే తప్పదు, తప్పకుండా చేస్తాం. ఈరోజు పార్టీ నుంచి వచ్చిన కొన్ని కార్యక్రమాల వల్ల దాన్ని ఆపుతామని మీకు అందరికీ సవినయంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా రాజగోపాల్ వల్ల ఒక తక్కువ సమయంలో ఆయన ప్రమాణ స్వీకారంగా మనం పెట్టుకుంటామని మీకు ఆయన అభిమానులకి అందరికీ తెలియజేస్తూ, మరి ఈరోజు కేవలం ప్రొద్దుటూరు టౌన్ మాత్రం మొత్తం నిలబెట్టేసి మరి గ్రామీణ ప్రాంతాల కమిటీలు మాత్రమే వేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఎవరు నిరుత్సాహపడాల్సిన పని లేదని మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటూ ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మాట్లాడమని సుధాకర్ రెడ్డి గారు.